ఈ వీడియో చూసే ముందు చిన్న విజ్ఞప్తి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అందరికీ చేరుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. raju vastu ప్రేక్షకులు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు ద్వారంతో సుఖదుఖాలు అనేటివి నేను చెప్తున్నాను. ఎక్కడ దిక్కు ద్వారం పెట్టుకుంటే మనకు ఏం ఫలాలు కలుగుతాయని చెప్తున్నాను. ఇది కేవలం మీకు తెలుసుకోవడానికి మాత్రమే చెప్తున్నాను, ఎవరిని భయపెట్టడానికి మాత్రం కాదు. ఇప్పుడు మనం చూద్దాం ఇప్పుడు వీడియో ద్వారా. ఉదాహరణకు ఇది మన గృహం. గృహానికి ఇది తూర్పు, తూర్పు దిక్కు. ఈ తూర్పు ఈశాన్యం గిట్ట ఇట్లా ద్వారం పెట్టుకుంటే మీరు గిట్ట మీ ఇంటిలో ఉన్న వారికి పలుకుబడి, దైవభక్తి, గౌరవ మర్యాదలు, ఆదాయము, ఉన్నత పదవులు మరియు చదువులు ఇటు ఇట ద్వారం పెట్టుకుంటే ఇవన్నీ మీకు కలిసి వస్తాయి. అలాగే తూర్పు దిక్కు తూర్పు ఆగ్నేయంలో పెట్టుకుంటే మీరు ఇక్కడ గిట తూర్పు ఆగ్నేయంలో ద్వారం పెట్టుకుంటే ఏం జరుగుతుందంటే తాగుడుకు బానిసైతారు, జూదమాడు జరుగుతుంది, మోసపూరితమైన వృత్తులు చేయడం సుత అలవాటు పడుతుంది, పురుషుల ఆధిపత్యం సుత జరుగుతుంది, అరిష్టాలు సుత జరుగుతాయి. తూర్పు ఆగ్నేయ ద్వారం మంచిది కాదు. అలాగే దక్షిణం దిక్కత్తే మీరు గిట్ట దక్షిణ ఆగ్నేయంలో, ఈ దక్షిణం ఇది ఆగ్నేయం, ఇక్కడ గిట్ట మీరు ద్వారం పెట్టుకుంటే ఏం జరుగుతుందంటే మీ ఇంటిలోని వారికి ధన ధాన్యాభివృద్ధి, అధికారము, విద్య, మీ ఆస్తులు స్థిరంగా ఉంటాయి, వృద్ధి చెంది సకల లాభాలు చేకూరుతాయి మీకు ఈ దక్షిణ ఆగ్నేయంలో ద్వారం గిట్ట పెట్టుకుంటే. అలాగే ఈ దక్షిణం దిక్కు దక్షిణ నైరుతిలో గిట్ట ద్వారం పెడితే ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ గిట్ట ద్వారం గిట్ట పెడితే దక్షిణ నైరుతి దిక్కు, దక్షిణ దిక్కు ఈ మూలకు మీకు చెడు శీలము, స్త్రీలకు భయంకరమైన వ్యాధులు రావడం జరుగుతుంది, అనుకోకుండా ఆపదలు జరుగుతాయి, అనేక రకమైన చిక్కులకు జరుగుతాయి ఇక్కడ ఉంటే ఈ దక్షిణ గిట్ట మీరు గిట్ట ద్వారం ఉంటే. అలాగే పడమర దిక్కు, ఈ పడమర నైరుతి గిట్ట ద్వారం పెట్టుకుంటే ఈ పడమర దిక్కు వారు ఏం జరుగుతుందంటే పురుషులకు చెడు ప్రవర్తన, మీది గిట్ట గ్రామం అయితే ఆ ఊళ్ళో ఉన్న వారితో కక్షలు, లొల్లుల వల్ల జైలు జీవితం అనుభవించాల్సి ఉంటుంది. సిటీలో అయినా గొడవలు జరగడం జరుగుతుంది. ఏది ఈ పడమర నైరుతిలో ద్వారం గిట్ట పెట్టుకుంటే.
అలాగే పడమర దిక్కు వాయువ్యంలో కనుక ద్వారం పెట్టుకుంటే మీరు రాజకీయంగా అభివృద్ధి ఉంటుంది, అపారమైన చదువులు చదువుకుంటారు, మీ ఇంటి లోపల ప్రయోజనమైన పిల్లలు పుట్టడం సుతా జరుగుతుంది, మీకు అన్ని రకాల లాభాలు చేకూరుతాయి. ఇంకా ఉత్తరం దిక్కు చూస్తే ఉత్తర వాయువ్యంలో గిట్ట మీరు గిట్ట ద్వారం పెట్టుకుంటే నిలకడలేని వృత్తులు చేయవలసి ఉంటుంది, తెలిసి సుత తప్పులు చేయడం జరుగుతుంది, మానసికంగా విపరీతమైన బాధలు వచ్చి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ సుత రావడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్తరం దిక్కు ఉత్తర దిక్కు ద్వారం పెట్టుకుంటే ఉత్తర ఈశాన్యంలో ధనం ధాన్యం అభివృద్ధి, తెలివిగల సంతతి అంటే పిల్లలు పుట్టడం జరుగుతుంది, స్త్రీలకు సుఖశాంతులు, అన్ని రకాల లాభాలు మీకు చేకూరుతాయి.